Kaleshwaram Projectపై Judicial Inquiryని స్పీడప్ చేసింది పినాకి చంద్రఘోష్ టీం. ఐఏఎస్ అధికారులతో సమావేశమై కీలక విషయాలు తెలుసుకుంది.
కాళేశ్వరం ప్రాజెక్ట్ బ్యారేజీల నిర్మాణంలో అవినీతి ఆరోపణలపై జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ దర్యాప్తును ముమ్మరం చేసింది. దాదాపు 10 మంది తాజా మాజీ ఐఏఎస్లను విచారించింది. కమిషన్ ఎదుట స్మితా సబర్వాల్, రజత్ కుమార్, వికాస్ రాజ్, రామకృష్ణరావు, రాహుల్ బొజ్జా, కంచర్ల రఘు ప్రత్యక్షంగా హాజరయ్యారు. ఎస్కే జోషి మాత్రం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణకు అటెండ్ అయ్యారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో కీలక నిర్ణయాలు, అమలు చేసిన విధానాలపై జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఐఏఎస్లపై ప్రశ్నల వర్షం కురిపించింది. నిర్మాణ లోపాలపైన క్వశ్చన్ చేసింది. ఇక పవర్ కమిషన్ కు ఐఏఎస్ అధికారులు వివరణ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టులపై తీసుకున్న నిర్ణయాలు, వాటి అమలు తీరును కమిషన్ కు తెలిపారు. విచారణకు పూర్తిగా సహకరిస్తామని ఐఏఎస్లు వెల్లడించారు. ప్రాజెక్ట్ నిర్మాణాలకు సంబంధించి విచారణలో చెప్పిన విషయాలను అఫిడవిట్ రూపంలో వారం రోజుల్లో సమర్పించాలని ఆదేశించింది కమిషన్. అయితే ఈ నెలలో తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ఉన్నందున మరింత గడువు కావాలని ప్రస్తుత ఫైనాన్స్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణరావు కోరారు. దీంతో ఆగస్టు 5వ తేదీలోపు అఫిడవిట్ సమర్పించాలని కమిషన్ ఆదేశించింది. మొత్తంగా అన్ని కోణాల్లోనూ విచారణ జరుపుతోంది. ఐఏఎస్ల అఫిడవిట్ తర్వాత తదుపరి చర్యలు తీసుకోనుంది.